క్రైస్తవులు బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారంటూ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కాకేర్ జిల్లాలో 6 గ్రామాలపై నిషేధం విధించారు. బ్లూ బిల్ బోర్డు అని చెప్పి ఒక కొత్త బిల్లును ప్రవేశపెట్టారు. ఆ బిల్లు యొక్క ఉద్దేశం ఏంటంటే ఆ 6 గ్రామాల్లో ఎట్టి పరిస్థితుల్లో పాస్టర్లు అనేవాళ్ళు ప్రవేశించకూడదు, అలాగే క్రైస్తవ మిషనరీస్ ఏది కూడా ఆ యొక్క 6 గ్రామాల్లోనికి వెళ్ళకూడదు. అంటే కొంతమంది పోపులు, బిషప్లు వీళ్ళందరూ ఉంటారు కదా, ఈ క్రైస్తవ్యానికి సంబంధించినటువంటి మిషనరీసు, అవి స్కూల్స్ అవ్వచ్చు, రకరకాలుగా ఏదైనా సరే క్రైస్తవ్యానికి సంబంధించిన మిషనరీస్ ఏవి కూడా ఆ 6 గ్రామాల్లోకి ప్రవేశించడానికి వీల్లేదంటూ ఒక బిల్లునైతే ప్రవేశపెట్టారు. సో కొన్ని వివరాలు మీకు తెలియపరుస్తా. వాళ్ళు పెట్టినటువంటి ఆంక్షలు చూడండి, అక్కడ క్రైస్తవులను ఎలా ఇబ్బంది పెడుతున్నారో. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కాకేర్ జిల్లాలో 6 గ్రామాలపై నిషేధం. ఓకే, ఈ 6 గ్రామాల్లో పాస్టర్లు అనే వాళ్ళు ఎవరు ప్రవేశించకూడదు, క్రైస్తవ మిషనరీ ప్రవేశించకూడదు, ఆ రెండో నోటీస్ అయితే. ఇక ఇక్కడ చూడండి, అసలు ఎందుకంటే గ్రామీణ సాంస్కృతిక పరిరక్షణ కోసం తీసుకున్నటువంటి నిబంధనలట. అసలు దీనికిను క్రైస్తవ్యానికి ఏమైనా సంబంధం ఉందండి? వీళ్ళు చెప్పినటువంటి నోటీస్లో మెన్షన్ చేసినటువంటి పాయింట్ ఏంటి? గ్రామీణ సాంస్కృతిక పరిరక్షణ కోసం ఈ నిబంధనలను పెట్టామని చెప్పి మెన్షన్ చేశారు. ఇంకొక పాయింట్ కూడా ఉంది చూడండి, క్రిస్టియన్ నాయకులు, హిందూ రైట్ వింగ్ సంస్థలు గ్రామాలపై ప్రభావం చూపుతూ ఈ తీర్మానాలు తీసుకొచ్చారని చెప్పి ఆరోపిస్తున్నారు. ఇప్పుడు ఆంక్షలు విధిస్తే ఇటు క్రైస్తవ్యానికి అలాగే హిందూ వాళ్ళకి అందరికీ ఆంక్షలు విధించి అసలు మతపరంగా ఇక్కడ ఏది జరగకూడదన్నారు అనుకోండి, అదొక న్యాయం, సమన్యాయం న్యాయం చేసినట్టు అందరికీ. అంటే ఇటు క్రైస్తవులు మత ప్రచారం చేస్తూ ఉన్నారు, ఇటు హిందువులు మత ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఇద్దరికి ఆంక్షలు విధించాము, అసలు ఏమీ ఇక్కడ మతపరంగా ఏమీ జరగకూడదు, అందరూ సమానత్వంగా మనం ఒక మనుషులమి, మనందరం ఒకే రక్తం, మనందరం ఒకటే, మనకి కులాలు మతాలు ఏమీ లేవు, మనమంతా మనుషులమి అన్నటువంటి ఒక నినాదం తీసుకొచ్చి చక్కగా హ్యాపీగా చూసుకుంటూ ఇలాంటి మతపరంగా ఏమీ లేకుండా ఉంటే అందరూ దానికి సెల్యూట్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే క్రైస్తవులు ఏంటో మత మార్పిడి చేస్తున్నారంటూ పాస్టర్లు ప్రవేశించకూడదు, మిషనరీస్ ఏమి ప్రవేశించకూడదని చెప్పి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు. ఓకే, కానీ ఇక్కడ హిందువులు మాత్రం ప్రచారం చేసుకోవచ్చు అని చెప్పి చాలా క్లారిఫికేషన్గా చెప్తున్నారు. ఇది చూడండి, వాళ్ళు పెట్టినటువంటి పాయింట్ అదే. సో 2014లో కూడా, 2014 ఛత్తీస్గఢ్లో 50 గ్రామాలు ఎలాంటి నిషేధం విధించాయి, తీర్మానాలు కోర్టులు సవాల్ చేశారని నివేదిక కూడా ఉంది. అంటే 50 గ్రామాలపై అప్పట్లో కూడా నిషేధం విధిస్తే అప్పుడు కొంతమంది క్రిస్టియానిటీకి సంబంధించిన వాళ్ళు ఈ కోర్టును ఆశ్రయించి ఆ యొక్క తీర్మానాన్ని ఎత్తేసేలా చేసి మళ్ళీ ఎప్పట్లాగానే కొనసాగుతూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు 2025 నిన్న 30, 31 సందర్భంలో మళ్ళీ ఒక బిల్లును ప్రవేశపెట్టారు. బ్లూ బిల్ బోర్డు అని చెప్పి దానికి నామకరణం చేసి వాళ్ళు పెట్టినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, క్రైస్తవులు, పాస్టర్లు, క్రైస్తవ మిషనరీస్ ఎవ్వరూ లోనకి రాకూడదని చెప్పారు. అక్కడ ఆల్రెడీ క్రైస్తవులు ఉన్నారు, అనేక మంది యేసుక్రీస్తుని ఆరాధించే వాళ్ళు ఉన్నారు, క్రిస్టియానిటీ అని సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అక్కడ హిందువులు కూడా ఉన్నారు, అక్కడ ముస్లింలు కూడా ఉంటారు, రకరకాల కులాల వారు కూడా ఉంటారు. సో ఎవరికి లేనటువంటి ఆంక్షలు ఒక్క క్రైస్తవులకి పెట్టడం వల్ల ఆంతర్యం ఏంటి సార్? మరి దారుణం కదా ఇది. ఇక్కడ మతపరంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసేది ఎవరు? ప్రభుత్వాలే. చాలా క్లారిటీ కనబడతా ఉంది. మీరు ప్రభుత్వాలు మతానికి మతానికి చిచ్చులు పెట్టకుండా అన్ని మతాలు సమానమని చెప్పి నినాదంతో రాష్ట్రాన్ని పాలించాల్సింది పోయి ఆ మతం వేరు, ఈ మతం వేరు, వాళ్ళు వేరు, వీళ్ళు వేరు అని చెప్పి భేదాభిప్రాయాలు తీసుకొచ్చి ప్రజల మధ్య చిచ్చులు పెట్టే వ్యాఖ్యలు చేసేటువంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడు ప్రజలకి ఇంకా రక్షణ ఎక్కడి నుండి వస్తుంది సార్? శాంతి భద్రతలు భంగం కలగకుండా ఏం జరుగుద్ది? ఈ రోజున పర్టికులర్గా హిందువులు, క్రైస్తవులు వీళ్ళందరూ ఉన్నటువంటి సమాజంలో ఇక్కడ మతపరంగా ఎక్కువగా జరుగుతున్నాయి అనుకోండి, అన్ని మతాల మీద ఆంక్షలు విధిస్తే నెంబర్ 1 డిసిషన్ అంటారు ఎవరైనా సరే. అవును, పలానా వాళ్ళ వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంది, పలానా వాళ్ళ వల్ల వీళ్ళు ఇబ్బంది కలుగుతుందని చెప్పి ఇరు వర్గాల వారు, అంటే ఇటు క్రైస్తవులు ఇటు హిందువులు ఇద్దరి మధ్యన గొడవలు జరుగుతున్నాయి అనుకోండి, అసలు ఇక్కడ మేము నిషేధం చేస్తా ఉన్నాం, ఈ 6 గ్రామాలు నిషేధం అన్నారు కదా, అలాగే క్రైస్తవ్యాన్ని ప్రకటించకూడదు, ఇటు హిందువుని కూడా ప్రకటించకూడదు, అసలు మతపరమైన చర్యలు జరగకూడదని చెప్పి ఆంక్షలు కనుక పెడితే నిజంగా హ్యాపీ అండి. ఎందుకంటే మనిషి అన్నవాడు స్వేచ్ఛగా జీవించగలుగుతాడు. అమ్మో ఆ మతాన్ని పూజిస్తే ఏమంటారో, మళ్ళీ ఈ మతం పేరుతో ఇక్కడ వస్తే ఏమవుద్దని చెప్పి ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకుంటారు. ఎందుకు వచ్చిందిరా బాబు, చక్కగా తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, మన పని మనం చేసుకున్నామా, హ్యాపీగా జీవించామా అన్నట్టు అలా కొనసాగించుకుంటే జీవితం సరిపోతుందిరా చెప్పి ఇలా వెళ్ళారనుకోండి, అదొక పద్ధతి, అదొక పద్ధతి. ఎందుకంటే మతపరంగా గొడవలు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుందంటారు. కానీ ఇక్కడ క్రైస్తవుల మీద ఆంక్షలు విధించినట్టు కొంతమంది మాత్రం ఇక్కడ రావాలి, మిగతా వాళ్ళు రాకూడదంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? న్యాయం అనేది అందరికీ న్యాయం జరగాలి. మనకి పేపర్లోను లేదంటే కొటేషన్లోనే చట్టం అందరికీ సమానం, చట్టం ఎవరికి చుట్టం కాదు అని చెప్పి ఇలాంటి వాట్సాప్ స్టేటస్లకేనో లేదంటే మనం ఇది గోడల మీద ఒక శ్లోకానికి రాసుకుంటాకే సరిపోతుంది తప్ప నిజ జీవితంలో సమాజంలో మాత్రం చట్టం అందరికీ సమానం అవట్లా, చట్టం అందరికీ చుట్టం కాదనే మాట ఇలాంటివి చూసారా, చట్టం కొంతమందికి చుట్టంలా మారిపోయేలా కొన్ని వ్యాఖ్యల్లా ఉండడంతో ఈ రోజున ఇలాంటి మతపరమైన చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ రోజున ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు వన్ సైడ్ నిర్ణయాల్లా కనబడతా ఉన్నాయి. ఒక పక్కన న్యాయం చేస్తూ ఇంకొకరికి అన్యాయం చేసిన క్లారిటీ కనబడతా ఉంది. ఈరోజు ఛత్తీస్గఢ్లోనే కాదు, కొన్ని కొన్ని ప్రాంతాలు చూడండి, క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయంటే ఇరు వర్గాల మీద ఆలోచించట్లా. ఇప్పుడు ఎక్కడైనా దాడి జరిగిందనుకోండి, క్రైస్తవుల మీద దాడి జరిగింది, ఇలా జరిగిందని చెప్పి ఒక ఓడు ఒక న్యూస్ కనుక ఏమైనా వచ్చిందనుకో, అసలు దాడి వెనక కారణాలు ఏంటి అని చెప్పి చూడట్లా.
క్రైస్తవుల మీద దాడి జరిగిందండి అంటే క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని కొట్టారు, తప్పేముంది అని చెప్పి ఈ వెర్షన్లో ఆలోచిస్తున్నారు తప్ప, అరే క్రైస్తవులు అక్కడ దాడి జరగడానికి కారణాలు ఏంటి, ఎందుకు ఇక్కడ దాడి జరిగింది, ఎవరు వచ్చి దాడి చేశారు, ఎందుకు దాడి చేయవలసి వచ్చింది, దాడికి ప్రధాన కారణాలు ఏంటి, వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటున్నారా, లేదంటే కావాలని చెప్పి హిందువులు రెచ్చగొట్టారా, లేదంటే హిందువులు కావాలని చెప్పి మత మార్పిడి చేస్తున్నారని చెప్పి ఎలా వచ్చారని చెప్పి ఏ కోణాల్లో వెరిఫికేషన్ అనేది జరగట్లా. వన్ సైడ్ అయిపోయింది అంతే. అంటే ఇక్కడ క్రైస్తవులు ప్రార్థనలు చేసుకున్నా లేదంటే ఇంకేం చేసినా పర్టికులర్ కొన్ని కొన్ని న్యూస్ నేను మొన్న పర్టికులర్ కొన్ని కొన్ని రోజులు బట్టి నేను చెప్తా వస్తున్నానండి. ఒకసారి నా యొక్క వీడియోలు బ్యాక్ ఒకసారి చూడండి, దాంట్లో ప్రతి ఊర్లో ఏమేం జరుగుతుందో క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని పొద్దునుండి సాయంత్రం వరకు వెరిఫికేషన్ చేసి మీకు వీడియో అందిస్తా ఉన్నా. దాంట్లో ప్రతి చోట నేను ప్రతిదీ క్రాస్ ఎగ్జామినేషన్ చేసుకొని జరుగుతుందా లేదా, లేదంటే ఇది ఫేక్ న్యూస్ అని చెప్పి ఒకటికి రెండు సార్లు చూసి, అలాగే కొన్ని కొన్ని న్యూస్ పేపర్లో చూసుకుంటూ, అలాగే కొన్ని గూగుల్లో సెర్చ్ చేస్తూ పలానా ఏరియాలో ఉందా లేదని చెప్పి ఒకటికి రెండు సార్లు చూసి మీకు ఇంటిమేషన్ ఇస్తా ఉన్నాను. సో దీంట్లో ప్రతిదీ జెన్యున్ ఇన్ఫర్మేషనే. నేను ఎక్కడ ఇది జరగకుండా చెప్పేసినంత మాత్రం నాకు అవసరం లేదు, ఎందుకంటే జరిగిన పాయింట్ని మీకు తెలియపరుస్తున్నా. ఎందుకంటే క్రైస్తవ్యం పట్ల కాస్త అయినా సరే ఈ రోజునే కొన్ని ప్రభుత్వం మారద్దేమో, ఈ క్రైస్తవం పట్ల కాస్త జాలి చూపిస్తుందేమో, క్రైస్తవ్యం జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల కొంతమంది అయినా సరే గలం విప్పుతారని చెప్పి నా యొక్క చిన్న ప్రయత్నం. సో ఈ ప్రయత్నంలో ప్రతి విషయాన్ని తెలియపరుస్తుంటే కొంతమంది కింద కామెంట్లు కూడా పెడుతున్నారు. ఏంటంటే ఏంటి నీకేం వచ్చింది ఇప్పుడు, జరిగితే జరుగుతాయి, ఏ అందరూ సైలెంట్ కూర్చొని నువ్వు కూడా నోరు మూసుకుని కూర్చోలేవని చెప్పి ఎలాంటి కామెంట్ పెట్టేవాళ్ళు కొంతమంది అయితే, క్రైస్తవ్యానికి జరగాల్సిందని చెప్పి మరి కొంతమంది. సో మనలో ఇక్కడ ఏంటంటే ఇక్కడే కనబడిపోతూ ఉంది భిన్నాభిప్రాయాలు. సో ఈ భిన్నాభిప్రాయాల్లో మనిషి యొక్క స్వభావం ఎలా ఉంటే ప్రభుత్వాలు మాత్రం ఏం చేస్తాయి, ఈ రకంగా కూడా ఆలోచించండి. సో ప్రభుత్వం కనుక జోక్యం చేసుకొని ప్రభుత్వం కొన్ని నియమ నిబంధనలు కనుక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కనుక పెడితే ఖచ్చితంగా ప్రతి మనిషి దాన్ని పాటించాల్సిందే. సో ఈ రోజున ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అక్కడ 6 గ్రామాలపై బ్లూ బిల్ బోర్డ్ అని చెప్పి ఏదైతే కొన్ని చట్టాలు పెట్టారో, మతపరంగా కొన్ని చోట్ల గొడవలు జరుగుతున్నప్పుడు ఇరు వర్గాల వారికి ఆలోచింపజేసి అరే ఇది ఏ రకంగా జరిగిందని చెప్పి ఇద్దరికి ఆంక్షలు విధించారనుకోండి, సమన్వయం న్యాయం చేసినట్టు, ఎవరికి ఇబ్బంది అనేది కలగదు. కానీ ఒక పక్షానికి న్యాయం చేసి ఒక పక్షానికి అన్యాయం చేస్తే రాబోయే రోజులు ఇంకా అనేక ఇబ్బందులు లేవనెత్తే అంశాలు ఎదురవుతాయి తప్ప వీటికి ఫుల్ స్టాప్ పడే అవకాశాలు ఉండవు. సో ప్రభుత్వాలు కూడా కాస్త ఇరు వర్గాల వారికి న్యాయం చేసేలా తీర్పులు ఇవ్వండి, ఇరు వర్గాల వారికి న్యాయంగా ఉండి బిల్లును ప్రవేశపెట్టండి, అంతే తప్ప మాకు వాళ్ళు ఎక్కువ మాకు వీళ్ళు తక్కువ అన్నట్టు భిన్నాభిప్రాయాలు భేదాభిప్రాయాలు తీసుకొచ్చి ప్రజల్లో ఈ యొక్క దౌర్జన్యాలు, అరాచకాలు పెరగడానికి కారకులు మాత్రం కాకండి. దయచేసి వాస్తవాలు తెలుసుకోండి. ఈ రోజున 6 గ్రామాలపై నిషేధం విధించారు, రేపు పొద్దున ఇంకో గ్రామం నిషేధం విధిస్తారు. సో దీన్ని వాళ్ళు ఇప్పుడు ఏంటి, అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు మేము ఏం తప్పు చేసామని చెప్పి అక్కడ ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ ధర్నాలకు కారణం ఏంటి? మళ్ళీ గొడవలు, ఇవన్నీ మళ్ళీ ఇబ్బంది. సో ఈ రోజున ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకుంటే ఇటు ఎవరికి ఇబ్బంది అనేది ఉండదు కదా. సో దీంట్లో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇది ఛత్తీస్గఢ్లో ప్రస్తుతం 6 గ్రామాల్లో క్రైస్తవులపై జరుగుతున్నటువంటి కొన్ని దాడులు, అలాగే కొన్ని కొన్ని చర్యలు.